నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు చెప్పుకుందాము. నిన్న వినాయక చవితి అందరూ బాగా చేసుకొని ఉంటారు అనుకుంటున్నాను. మీ వీడియోలు కూడా కొన్ని చూశాను నేను. అంటే ఇంకా నా వీడియో పెట్టేటప్పటికి మీ వీడియోలు కూడా చూసుంటాను కదా, నాది మధ్యాహ్నం వీడియో కదా, అందుకనే చెప్తున్నాను. మేము కూడా బాగానే చేసుకున్నాము అని చెప్తూ, ఇక నిన్నటి వీడియోలో చెప్పాను కదా నేను, మా కారు ఒక మెమరీ అనని. అది మెమరీయే కాదండి, ఎందుకంటే మా వారు ఉన్నారు, అదొక మెమరీ. తర్వాత మదర్ తెరీసా పుట్టినరోజు 26th August 26th Mother Teresa పుట్టినరోజు కదా, అందువల్ల నాకు ఆ మీద ఉండే గౌరవంతో అది కూడా గుర్తుండిపోయింది. కానీ నాకు మా వారు ఉన్నప్పుడు, ఆ తర్వాత ఆయనకు బాగా లేకుండా, ఆ ముందు సంవత్సరంలో మా అమ్మ చనిపోయి, తర్వాత మా వారు చనిపోయి, ఒక 2 సంవత్సరాలు నాలో నేనే లేకుండా ఉన్నాను. తర్వాత నేను ఇప్పుడు నేను చెప్పేది మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. టీవీలో భక్తి ఛానల్ చూసేదాన్ని. మేము ఆ ఇల్లు మారి ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నాం మేము. ఆ ఇంట్లో నుంచి మారి మా వారు చనిపోయాక 3 నెలలకి మేము అపార్ట్మెంట్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే మా అబ్బాయికి పెళ్లి కాలేదు, ఇక సెక్యూరిటీ పరంగా ఒక్కదాన్నే ఉంటాను, నైట్ షిఫ్ట్లు, మళ్ళా 2 నెలలకు ఒకసారి మా వాడు యూఎస్ పోవాల్సి వస్తుండేది ఆఫీస్ పని మీద. ఇలా ఉండే సమయంలో ఒంటరిగా నేను ఉండడానికి కొంచెం భయం వేసి అపార్ట్మెంట్ తీసుకున్నాము. అప్పటి నుంచి కాస్త జనాల్లో పోవడము, ఇక నేను చెప్పాను కదా యూట్యూబ్ విషయాలన్నీ నేనే నేర్చుకున్నాను అని. కానీ అప్పట్లో నాకు ఇవంతా లేదండి. ఈ వాట్సాప్లు అలాంటివి, వాట్సాప్ స్టేటస్ అలాంటివి కాస్త నేర్చుకున్నాను. ఆ తర్వాత పిల్లలకి విషెస్ చెప్పడం, పుట్టినరోజుల విషెస్ అవన్నీ అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్తూనే ఉన్నాను. ఈ గుర్తు ఉండడం కూడా కారణం ఏంటంటే, ఈ 2 షాకులు తగిలాయి కదా నాకు, 12లో ఒకసారి, 14లో ఒకసారి. ఈ 2 సంవత్సరాల్లో మా అమ్మ చనిపోవడం, మా వారు చనిపోవడం రెండింటి వల్ల నాకు కాస్త డిస్టర్బెన్స్ అయిపోయి కొంచెం మతిమరుపు, మర్చిపోవడాలు ఇలాంటివి కూడా వచ్చాయి నాకు. అప్పట్లో భక్తి ఛానల్ పెట్టుకొని ఎప్పుడు భక్తివే వింటుండేదాన్ని. ఆ భక్తి గురించి చెప్తూ ఉంటే ఆ మాటలు, ఆ తర్వాత మనకి ఇది ఈ శోకం నుంచి తప్పించుకోవడము, ఇలాంటివన్నీ తగ్గిపోవాలా అనుకుంటే ఏం చెయ్యాలి అన్నట్లుగా ఇవే వినేదాన్ని. అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు గురుపాదుకా స్తోత్రం, తర్వాత జ్ఞానానికి దక్షిణామూర్తి. పిల్లలకు కూడానండి, మీరు మీ పిల్లలకి దక్షిణామూర్తి అంటే హిందువులకి నేను చెప్తున్నాను, దక్షిణామూర్తి ఫోటో పెట్టండి పిల్లలకి ఎదురుగా. ఆయన్ని చూస్తేనే చాలు, ఆయన్ని చూసి ఒక నమస్కారం పెట్టుకుంటే చాలు, జ్ఞానం వస్తుంది అంటారు. అట్లాగే ఈ దక్షిణామూర్తి, గురుపాదుకా స్తోత్రం అంటే జ్ఞానము, మతిమరుపు లేకుండా జ్ఞాపక శక్తికి వీటన్నిటికీ సరస్వతి స్తోత్రము ఇవన్నీ కూడాను విద్యకి, జ్ఞాపక శక్తికి వీటన్నిటికీ పనికొస్తాయి. కాబట్టి అవన్నీ వింటా ఉంటే మనకి అలవాటైపోద్ది, అవి నోటికి కూడా వచ్చేస్తుంటాయి. అట్లాగే నేను నేర్చుకున్నాను ఇవన్నీ కూడాను, కనకధార స్తోత్రం కానీ, కాలభైరవ అష్టకం కానీ, ఇవన్నీ కూడాను ఎప్పుడైనా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నేర్చుకోగలం. మనం కష్టం వచ్చినప్పుడే అన్నీ మంచిగా జరిగిపోతుంటే నేర్చుకోలేం కదా. అందుకని ఇక కష్టం అంటే మాట గుర్తొచ్చిందండి. ఈ మధ్య అంతా ఒక 4 రోజుల నుంచి బాగా చిరంజీవి గురించి వింటున్నాం కదా మనం. పుట్టినరోజు వస్తుంది అంటేనే ఒక వారం 10 రోజుల నుంచి ఆగస్టు స్టార్టింగ్ నుంచే ఇంకా జనాలకి చిరంజీవి అంటే పిచ్చోళ్ళందరికీ, అంటే అందరంటే 90% ఉన్నారు ఇప్పుడు, ఆయన అంటేనే ఇష్టం, ఆయన చేసే సేవలు అలాంటివి. కాబట్టి దానికి తోడు ఆయన ఎవరిని మాటలన్నా తిరిగి అనని మనిషి కాబట్టి ఆయన మనసులో ఉంటుంది ఆ బాధ. ఎప్పుడైనా ఒకరిని ఒక మాట మనం అన్నామంటే వాళ్ళు తిరిగి మనల్ని అనలేదు అంటే అది మనకే తిరిగి వస్తుంది. కాబట్టి ఆయన అన్న వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి వాళ్ళకి మళ్ళా శిక్షలు పడుతున్నాయి అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఆయనే కాదు ఎవరైనా అండి, మనం ఎవరిని ఒకరిని అనవసరంగా ఒక మాట అనకూడదు. అట్లాగే ఈ 24వ తేదీ పుట్టినరోజు కదా ఆయనది, అప్పటి నుంచి కొన్ని కొన్ని విషయాలు తెలిసి వచ్చాయి. ఆయన జీవితంలో కూడా నా జీవితంలాగే చిన్ననాడే 11 ఇయర్స్ ఉండేటప్పుడు, అంటే 6th class ఏదో చదివే వయసు అంటే 11-12 ఇయర్స్ ఉంటాయి. ఆ వయసులో వాళ్ళ నాన్న డ్యూటీ మీద వేరే ఊర్లో ఉంటే వాళ్ళ చెల్లికి బాగాలేకుండా వచ్చి హాస్పిటల్లో చేరిస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు లేవు అప్పట్లో, అన్ని హాస్పిటల్స్ కూడా లేవు కాబట్టి 60sలో ఆ చెల్లెలు చనిపోతే ఆ చనిపోయిన బిడ్డను తీసుకొని వాళ్ళ అమ్మని తీసుకుని ఆ చిరంజీవి రిక్షాలో పెట్టుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న లేకుండానే దహన క్రియలు చేశారు. ఆ సంస్కారాలకు కూడాను పక్కన ఒక ముస్లిమ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు సహాయం చేశారు అని విన్నాను నేనంతే. ఇంతటి శోకం వాళ్ళల్లో ఉంది అంటే అంత కష్టంలోంచి వచ్చారు. నేను ఈ మధ్య మా వారి గురించి చెప్పాను కదా, మా వారిని చనిపోయినప్పుడు మేము ఇట్లా అంబులెన్స్లో తీసుకుపోవాల్సి వచ్చింది అని. కానీ మాకు కాస్త ఫైనాన్షియల్గా పర్వాలేదు, అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే మనుషులు అండలేదు మాకు ఆ రోజుల్లో. ఇక మేము నెల్లూరుకు పోతే అన్ని రకాలుగా హోటల్లో కూడా ఉండొచ్చు, కానీ ఆ కార్యం చేయాల్సింది ఎక్కడ, ఆయన సొంత ఇంట్లో ఉండి చెయ్యాలి కాబట్టి మేము అక్కడికి పోవాల్సి వచ్చింది. లేకపోతే అసలు పోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయనకి చుట్టాలు కానీ పక్కాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఆ చివరి చూపు చూసే భాగ్యం కలిగించాలి అనుకున్న ఈ విధంగా తీసుకొని పోయాం మేము అక్కడికి. అట్లాగే జరిగింది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక బాధ ఉంటుందండి. చిన్న క్యాండిల్కి కూడా నువ్వు ఒక గొప్ప వెలుతురు రావాలంటే చీకటిలోనే ఉండాలి, అప్పుడే ఆ వెలుతురికి అంత పవర్ ఉంటుంది. అందుకని నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఇక ఇట్లాగా ఇంత గొప్ప స్థాయికి ఎందుకు వచ్చాడు అంటే ఇంతలా నలిగి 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 చిన్నప్పటి నుంచి కష్టాలన్నీ చూసి వచ్చాడు కాబట్టి ఆయన అంత గొప్పోడయ్యాడు. ఇదే విషయము ఒక మార్వాడీల్లో ఉంటుందండి. ఎవరికైనా తెలుసుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. ఈ మార్వాడీలు కూడాను ఎక్కువ, ఇది నేను స్వయంగా చూశాను. ఎందుకంటే మేము ఫస్ట్ బెంగళూరుకు వచ్చినప్పుడు ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నాం, ఒక ముస్లిం ఇంట్లో. దానికి వాస్తు లేదు, ఏమి లేదు, పైన మార్వాడి వాళ్ళు ఉండేవాళ్ళు. అందుకనే చెప్తున్నాను, వీళ్ళు చదువు ఎక్కువ లేకపోయినా చూడండి మీరు, పానీపూరి నుంచి బంగారం షాపుల దాకా మార్వాడి వాళ్ళు ఎంతో ఎత్తు ఎదుగుంటారు. వాళ్ళు చదువు అయితే ఏమి ఎంఏలు, బిఏలు, బీటెక్లు, ఎంబీబీఎస్లు ఏం చదువు ఉండకపోయినా 10th class లోపలే చదువున్న వాళ్ళకైనా నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. అది ఎందుకంటారు అంటే వాళ్ళకి ఇతరులను గౌరవించేది ఎక్కువ. ఆ తర్వాత దైవభక్తి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. దైవభక్తి అంటే మనం ఇప్పుడు షాపుకు పోతాం, మార్వాడి షాపుకు పోతాం, వాళ్ళు మోసం చేయరు. మనం ఏమన్నా బంగారు కొనుక్కోవాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు బంగారు వాళ్ళే ఉన్నారు కాబట్టి మనం చెప్పలేము. కానీ ఒక మార్వాడి షాప్లో మొదటి నుంచి కూడా చూస్తున్నాం మనము, మనకిచ్చే వస్తువుని కూడా వాళ్ళు దేవుడికి నమస్కరించుకుని ఆ దేవుడి ముందు పెట్టి మన చేతికి ఇస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు మనం బాగా వృద్ధి చెందాలని కోరుకుంటారు. అంటే మన దగ్గర డబ్బులు ఉంటేనే కదా మనం పోయి మళ్ళా బంగారం కొనుక్కుంటాము. అంటే ఇతరులను మంచి కోరతారు వాళ్ళు. ఆ ఇతరులు మంచి కోరినప్పుడు వాళ్ళ బిజినెస్ బాగా అవుద్ది, మనము బాగుంటాము అని ఇట్లాంటి మనస్తత్వం ఉంటుంది వాళ్ళకి. అట్లాగే ఆడంబరాలు పోరు వాళ్ళు. ఎంత చిన్న పని అయినా కానీ చేస్తారు వాళ్ళు. చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం దాకా ఒక టార్గెట్ ఉంటుంది వాళ్ళకి. 1000 రోజులు టార్గెట్ ఉంటుంది. ఆ 1000 రోజులు పెట్టుకుంటారు. దానివల్ల కష్టం రాని, నష్టం రాని, లేకపోతే ఇంట్లో అవాంతరాలు జరగని, ఏమైనా జరగని ఆ పని వదలరు. ఆ టైము punctuality వదలరు. టైం ప్రకారంగా ఒక షాపు పెట్టినా ఏం చేసినా కూడాను టైం ప్రకారం వెళ్తారు. టైం ప్రకారంగా ఇంతవరకు క్లోజ్ చేయాలంటే 8 క్లోజ్ చేయాలి నైట్ అంటే 8 క్లోజ్ చేసేస్తారు. ఇంకెంతమంది కస్టమర్లు వచ్చినా కూడాను ఇంకా లేదు, ఇక స్టార్ట్ చేయాలి 9 కల్లా షాప్ ఓపెన్ చేయాలంటే 9 స్టార్ట్ చేయాల్సిందే. ఇలాంటి punctuality ఉంటుంది వాళ్ళకి. ఇక వాళ్ళు ఇప్పుడు మాకు పైన ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళని చూశాను నేను. 11 మెంబర్స్ ఉండేవాళ్ళు పైన మిద్ది మీద, పెద్ద ఇల్లు అది. 11 మెంబర్స్ ఉంటే 11 మెంబర్స్ మాకు నీళ్ళకి ఎంత ఇబ్బంది అయిందంటే బెంగళూరుకి వచ్చిన కొత్తల్లో ట్యాంకర్లు మాకు తెలియదు, ఆ ఇంట్లో చేరేసాము.
బోరు ఉంది అన్నారు, అన్నీ ఉన్నాయి, వాటర్ ఉంది అన్నారు, కావేరీ వాటర్ వస్తుంది అన్నారు. తీరా చూస్తే బోర్లో మాకు ట్యాంక్లో నుంచి తెప్పించుకోవాల్సి వచ్చేది. ఒక ట్యాంక్ తెచ్చి పోసారు, 5 నిమిషాలకు నీళ్లు ఉండేది లేదు. మా పిల్లలు ఆఫీసుకు పోయేటప్పటికి నీళ్లు ఉండేవి లేవు. ఏమంటే వాళ్ళు 11 మెంబర్స్ స్నానాలు పొద్దున్న 5 కల్లా చేసేసేవాళ్ళు. మేము నిద్ర ఎప్పుడు లేస్తాము? 5కి లేయం కదా. మా పిల్లలకి 11కి 12కి ఆఫీసు మధ్యాహ్నం. ఇలాంటి సమయంలో మళ్ళా ట్యాంకర్ వచ్చేదాకా వెయిట్ చేసేవాళ్ళు. మా పక్కన పైన ఇంకొక పోర్షన్లో ఉండేవాళ్ళు, గొడవ పెట్టుకునేవాళ్ళు వాళ్ళతోటి, నీళ్ళు అన్నీ మీరే కాజేస్తున్నారని. ఏం పలకరండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు, మాట్లాడరు, కోపగించుకోరు, ఏది లేదు. వాళ్ళ లోపల ఎంత కోపం ఉన్నా కానీ బయటకు ప్రదర్శించరు వాళ్ళు. కొంతమంది ఏంటంటే చిన్నదానికి కూడా కోపం వస్తుంది, చిన్నదానికి కూడా అలుగుతారు. తర్వాత ఇంకొకటి రెస్పెక్ట్ ఇవ్వడం ఎక్కువ ఉంటుంది వాళ్ళల్లో. మనం ఉన్నాం కదా, మన ఇంటికి కనిపించేటప్పుడు మాట్లాడామనుకోండి, నిలబడి ఆగి సమాధానం చెప్తారు. కొంతమంది దారిన పోతూ సమాధానం చెప్పేస్తారు. ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి వాళ్ళల్లో గొప్పతనాలు. ఇక మనం సోషల్ మీడియాలో ఉన్నాం కదా, ఇప్పుడు ఈ వీడియో చెప్పేటప్పుడు కూడా కొంతమంది లైవ్ చేస్తా కానీ, వీడియోస్ చెప్పేటప్పుడు కానీ, ఇలాంటప్పుడు మంచం మీద పడుకొని నిద్రపోతా ఇంకొక రకరకాల వేషాలతోటి చెప్తుంటారు. ఈ మన వీడియో ఎవరో ఒక గొప్ప వ్యక్తి చూస్తున్నారు అనుకోండి, అప్పుడు మనకు ఒక గౌరవం దక్కాలంటే మనం ఎలా ఉండాలా? రెస్పెక్ట్గా ఉండాలి కదా. ఎవరు ఏం చేయాలో అవే చేయాలి. ఇవి ఈ సోషల్ మీడియా వచ్చాక వయసుతో సంబంధం లేకుండా కొంతమంది చేసే యాక్షన్లు అయితేమి, కూర్చొని డ్యాన్స్ వేయడం ఏంటి, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మీమ్స్ వస్తుంటాయి చూడండి. ఇంకా ఎన్ని చూడాలో ఈ సోషల్ మీడియాలో అని అంటుంటారు. ఇలాంటివన్నీ ఎందుకు అనిపించుకోవాలి? ఏదో చేసిన వరకు మంచి చేసి, మన యూట్యూబ్లో ఫ్యామిలీ వరకు మటుకు అన్నీ మంచిగా చేస్తున్నారు కాబట్టి కొంచెం మంచిదే. నేను కూడా కామెంట్ పెట్టడానికి వీలవుతుంది, ఎందుకంటే నాకు అలాంటి వాటికి కామెంట్ పెట్టాలంటే కూడా కష్టంగానే ఉంటుంది కదా. ఎవరు దీనికి కామెంట్ పెట్టారని చూసేవాళ్ళు కూడా ఉంటారు కదా ఇలాంటి వీడియోలకి. అందుకే నేను చెప్తున్నాను, మనం ఏదైనా కొంచెం మనం ఎదుటి వాళ్ళకి కనిపించేది కూడాను రెస్పెక్టబుల్గా ఉండాలి. వాళ్ళు చూసినా కూడాను పద్ధతిగా ఉన్నారు అని. నిద్రపోతా ఒక్కొక్కరైతే లైవ్ చేస్తుంటారు, ఫోన్ అక్కడ పెట్టేసి నిద్రపోతుంటారు. మీరే వచ్చి మీరే లైక్ ఇచ్చేసి మీరే పోతా ఉండండి అని చెప్పని. ఇట్లాంటి వాళ్ళని ఎవరు చూస్తారండి? ఎవరు కామెంట్స్ పెడతారు? ఎవరు వీడియో చూస్తారు వాళ్ళవి? కాబట్టి అంటే నాకు ఎన్నో వేలు లక్షలు వస్తున్నాయని చెప్పడం లేదు నేను. చూసిన వరకు చూస్తున్నారు, కొంతమంది చూసినా కూడా బాగా చూస్తున్నారు. ఇక చేసేవాళ్ళు అందరు మంచిగానే చేస్తున్నారు. కాకపోతే ఇదొక్కటే నాలాగే తెలుసుకోలేక మీరు ముందుగా వాళ్ళకు పోయి మనం సపోర్ట్ చేస్తే మనకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు అనేది. ఇట్లాగే కొన్ని కొన్ని విషయాల్లో మనము ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. చిన్నప్పుడు ఒక రకంగా ఉంటాం, అంటే పుట్టగానే ఒక రకంగా ఉంటాం, పెరిగేటప్పుడు ఒక రకంగా ఉంటాం, 40 ఏళ్ళకి ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా మార్పు చెందుతూ ఉంటాం. దానికి తగ్గట్టే మనం మారుతూ ఉండాలి కానీ ఎప్పుడు ఒకలాగే ఉంటే ఎట్లా? అందుకని మనకి వ్యూస్ రాకపోవడానికి కూడా కారణం ఇది కూడా ఉండొచ్చు బహుశా. ఎందుకంటే ఎదుటోళ్ళకి నచ్చకపోవడం కూడా ఉంటుందేమో అని నేను అనుకుంటుంటాను. మీలో ఎవరికైనా కానీ నాలో ఏం నచ్చలేదు ఒక కామెంట్ పెట్టండి, సరిదిద్దుకునే దానికి కూడా నాకు వీలుంటుంది. అందుకే నేను ఈ మార్వాడి వాళ్ళ గురించి కానీ, చిరంజీవి గారి గురించి కానీ ఇలాంటివన్నీ చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కొరవాళ్ళని నేను తీసేయడం లేదండి, punctuality గురించి చెప్తున్నాను, క్రమశిక్షణ, వాళ్ళ క్రమశిక్షణ గురించి చెప్తున్నాను. ఆ క్రమశిక్షణ బాగుంది అంటే ప్రతి ఒక్క దాంట్లో విజయం మనదే అని అనుకోవాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడాను మనం చేయాలి అనుకున్న పని చేసి తీరాలి. అప్పుడే మనకి ఆ ఫలితం అనేది దక్కద్ది అని నేను చెప్తున్నాను. నేనేమన్నా బోరు కొట్టించుంటే అది కూడా కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.